హాయ్ హలో, నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో మనం ఇప్పుడు జీడిపప్పుతో బీరకాయ వేసి మనము కర్రీ తయారు చేసుకునే విధానం చూద్దాము. చూడండి, ఇట్లాగా మనం సన్నగా బీరకాయ తరిగి పెట్టుకొని జీడిపప్పులు, ఇవి జీడిపప్పులు, బీరకాయ, టమోటాలు, ఆనియన్స్ ఇలా తరిగి పెట్టుకోవాలి. ఇవేమంటే మనం ఇప్పుడు ఏం చేస్తామంటే దీన్ని కర్రీగా చేస్తాము. కర్రీ చేద్దాం. చూడండి, ఇవన్నీ కొన్ని వచ్చేసి జీడిపప్పు మనం కూరలో వేసుకోవాలి, కొన్ని వచ్చేసి పేస్ట్ లాగా వేసుకోవాలి. పేస్టే ఎక్కువ వేసుకుంటే కర్రీ టేస్ట్ వస్తుంది. వీటిని వచ్చేసి మనం పేస్ట్ వేసి పెట్టుకుంటాము. ఆల్రెడీ మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ సపరేట్గా ఉంటుంది కాబట్టి అది ఉంటుంది. ఇలా వేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బాండెలు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ 2 టేబుల్ స్పూన్ వేసుకొని ఈ కర్రీ చపాతీలోకి కానీ, అన్నంలోకి కానీ, పుల్కాలోకి కానీ, దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఆవాలు వేసుకోవాలి. దేంట్లోకైనా కూడా ఆవాలు బాగా ఏగనివ్వాలి. ఆవాలు ఏకపోతే మాత్రం కూర టేస్ట్ ఉండదు. కొంచెం జీలకర్ర, జీలకర్ర తీగూరల్లో ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకున్న తర్వాత ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు బాగా ఏగనిచ్చాలి. మామూలుగా తీగూరలో అయితే కొంచెం లైట్గా అట్ట ఏగితే చాలు, దీన్ని మాత్రం బాగా ఏగాలి. అల్లం పేస్ట్ కూడా ఎర్రగడ్డలతో పాటు వేస్తే వాటితో కూడా అల్లం పేస్ట్ బాగా ఏగద్ది. అల్లం పేస్ట్ వేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసిన తర్వాత వాటిని బాగా ఆనియన్స్ ఎర్రగడ్డలు బాగా ఏగనివ్వాలి. ఎర్రగా ఏగిన తర్వాత మనం ఈ పేస్ట్ ఉంది కదా, ఎర్రగా ఏగిన తర్వాత ఈ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ అంత ఎర్రగా బాగా ఏకపోయినా కొంచెం దాన్ని అలా కలిపేస్తే వాటిల్లో సరిపోతుంది. వేసుకున్న తర్వాత అసలు చాలా ఈజీ కూర, చాలా బాగుంటుంది కూడా. మనము అదే చపాతీలోకి అయితే కూడా చాలా బాగుంటుంది. అదే ఇంకా ఏగాయి కొంచెం. ఇవి వేగేసిన తర్వాత మనం వచ్చేసి టమోటాలు వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు మనం టమోటాలు వేద్దాము. ఏగిపోవచ్చేసింది కాబట్టి టమోటాలు వేసేసి, టమోటాలు ఇన్ని అవసరం లేదు, మేమేందంటే కొంచెం పుల్లగా అలా బీరకాయ స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం టమోటాలు ఎక్కువ వేసాము. ఇన్ని కంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇన్ని వేసుకుంటే కూడా బీరకాయ జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి సరిపోద్ది, బాగుంటుంది టేస్ట్. ఈ టమోటాలు బాగా కొంచెం బాగా ఏగనిచ్చాలి. తర్వాత ఇప్పుడు ఏమేయాలంటే దీంట్లో ఇవి బాగా వేగిన తర్వాత అదే కొంచెం కలబెట్టేసేసి కొంతసేపు బాగా కలబెట్టిన తర్వాత బాగా అవి అలా ఉంచేసి కొంచెం కారం, తగినంత కారం వేయాలి. నేను 3 టేబుల్ స్పూన్లు కారం వేసాను. మాది చిన్న స్పూన్, అది 3 అయినా 4 అయినా వేసాను. 4 స్పూన్లు వేసాను, ఎందుకంటే టమోటాలు ఎక్కువ వేసాను కాబట్టి అది కొంచెం కారం తక్కువ ఉందనేసి 4 స్పూన్లు వేసాను. కొంచెం వచ్చేసి పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు, తర్వాత ఉప్పు. ఉప్పు వేసిన తర్వాత దాన్ని కలబెట్టేసుకోవాలి. కలబెట్టి కాసేపు మూత పెడితే టమోటా బాగా ఉడకద్ది. సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి, మరి హైలో పెడితే మాడిపోద్ది. సిమ్లో పెట్టేసి ఇలా ఉడికిపోద్ది కాబట్టేసి ఉడికిపోయింది. తర్వాత బీరకాయ కూడా ఇంకా ముందే వేయాల్సింది, కబక్కన బీరకాయ మర్చిపోయాను, ఇంకా కొంచెం ముందే వేసుకోవచ్చు. ఇప్పుడు బీరకాయ వేసేసుకొని వాటర్ వేసుకొని బీరకాయ వేసేసి సన్నగా తరుక్కోవాలి. బీరకాయని మరి లావుగా తరుక్కోకూడదు, సన్నగా తరుక్కొని కలబెట్టేసుకోవాలి. బాగా కలిసిపోయిన తర్వాత కొంచెం మనం వాటర్ పోసుకొని దీన్ని బాగా కలబెట్టేసుకున్నాము. ఇప్పుడు దాన్ని బాగా బీరకాయ బాగా మునిగే అంత వాటర్, అంటే కరెక్ట్గా మునిగే అంతగా వాటర్ వేయాలి. అంటే ఉడకాలి కదా బీరకాయ బాగా, అందుకనేసి ఆ బీరకాయ మునిగే అన్ని వాటర్ మనం వేసుకొని ఆ తర్వాత వేస్తాను ఇంకా కొన్ని. చూడండి, ఇలా సరిపోయిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ కూడా పడతాయి.
వస్తేనే
ఇంకా కొంచెం వాటర్ పోసేసుకొని తర్వాత మూత పెట్టి కాసేపు ఉడికింది చూడండి. ఇప్పుడు మనం ఉన్నాయి కదా జీడిపప్పు ఉన్నాయి కదా, బీరకాయ కొంచెం బాగా ఉడికిపోయింది. ఆ తర్వాత మన దగ్గర ఇవి ఉన్నాయి కదా, అవి విడిగా వేసుకోవాలి. మనం ఎన్ని పప్పులు వేసుకోవాలనుకుంటున్నామో జీడిపప్పులు అన్నీ వేసుకోవాలి. చూడండి, కర్రీ చాలా బాగా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. తర్వాత కాసేపు మూత పెట్టేసేయాలి. మూత పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ బాగా ఉడకనిచ్చేసి తర్వాత మూత తీస్తే కర్రీ రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయింది ఆల్రెడీ. బీరకాయ జీడిపప్పుతో కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంది, బాగుంది. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, ఒక లైక్ ఒక షేర్ చేయండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది, ఉడికిపోవచ్చేసేసింది. చాలా ఉడకుతుంటేనే చాలా మంచి వాసన వస్తుంది కూర. ఇది అయితే చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది, ఇంకా పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఒక బౌల్లోకి తీద్దాం మనము కర్రీని.
చాలా ఈజీ అండి ఇది చేసుకోవడము, ఏం లేదు. మనం తీగూర చేస్తాం కదా.